రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతం చేరుకున్నారు. అది వానర రాజ్యం. ఆ రాజ్యానికి రాజు వాలి, మహాబలశాలి. ఒకసారి భయంకరమైన యుద్ధం చేస్తూ పెద్ద గుహలో ఉండిపోయాడు. చాలా కాలంగా ఆ గుహ నుండి వాలి రాకపోయేసరికి వానరులంతా వాలి సోదరుడైన సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపించారు. కొంతకాలం జరిగాక వాలి గుహ నుండి వచ్చాడు. సుగ్రీవుడు రాజ్యాధికారం చేజిక్కించుకున్నాడని అతన్ని చావగొట్టి అతడి భార్యను చేపట్టాడు. సుగ్రీవుణ్ణి రాజ్యబహిష్కరణ చేశాడు. జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకోవాలని సుగ్రీవుడు వానర వీరులతో కలిసి ఋష్యమూక పర్వతం వద్ద నిరీక్షిస్తున్నాడు. అటుగా వస్తున్న రామలక్ష్మణులను చూసి సుగ్రీవుడు భయపడ్డాడు. తనపై యుద్ధానికి వాలి ఎవరినో పంపుతున్నాడని భావించాడు. కపివీరుడైన హనుమంతుడు బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణులకు ఎదురు వెళ్ళి, మహాత్ములారా, మీరెవరు? మీ చేతిలో ధనుర్బాణములు చూస్తుంటే క్షత్రియుల వలె కనిపిస్తున్నారు. వేషధారణ చూస్తుంటే మునుల వలె ఉన్నారు అని ప్రశ్నించాడు. అప్పుడు లక్ష్మణుడు, బ్రహ్మచారి, ఈయన శ్రీరామచంద్రుడు, అయోధ్య నగరాధీశుడు, దశరథుని కుమారుడు. నేను వారి సోదరుణ్ణి. నా పేరు లక్ష్మణుడు. తండ్రి ఆజ్ఞానుసారం అరణ్యవాసానికి వచ్చాము. మా వదిన జానకీమాతను రాక్షసరాజు రావణుడు అపహరించాడని తెలిసింది. ఆమెను వెతుక్కుంటూ ఇటుగా వస్తున్నాం అని అన్నాడు. హనుమంతుడు తన నిజరూపాన్ని ధరించి శ్రీరామచంద్రునికి పాదాభివందనం గావించి, మహానుభావ, మా రాజు సుగ్రీవుడు రాజభ్రష్టుడై భార్యను పోగొట్టుకుని దుఃఖిస్తున్నాడు అని వాలి సుగ్రీవుల వృత్తాంతాన్ని తెలిపాడు. జానకీమాత జాడ కోసం మేము సహకరిస్తాం. సుగ్రీవునితో మైత్రి చేయమని కోరాడు హనుమంతుడు. రామలక్ష్మణులు సుగ్రీవుణ్ణి కలిసి మైత్రి చేసుకున్నారు. జానకీమాతను వెతికి అప్పగిస్తామని సుగ్రీవుడు రామునికి మాట ఇచ్చాడు. సుగ్రీవునికి రాజ్యాభిషేకం జరిపిస్తానని రాముడు మాట ఇచ్చాడు. ఇరువురు ప్రతిజ్ఞ చేశారు. వాలితో యుద్ధం చేయమని సుగ్రీవుణ్ణి రాముడు ప్రోత్సహించాడు. భయపడుతూనే సుగ్రీవుడు వాలి వద్దకు పోయి కవ్వించి యుద్ధానికి రమ్మని తొడలు చరిచాడు. పిరికి పందవలే పారిపోయిన సుగ్రీవుడు తిరిగి వచ్చి తొడలు చరచడం వాలికి అనుమానం కలిగింది. అయినా సుగ్రీవుని చావు తప్పదు అనుకుని గద తీసుకొని వాలి గుహ నుండి బయటికి వచ్చాడు.
వాలి సుగ్రీవులు యుద్ధం చేస్తున్నారు. వాలి పిడిగుద్దులకు సుగ్రీవుడు భరించలేకపోతున్నాడు. ఆ రోజుకు యుద్ధం ఆగిపోయింది. మర్నాడు యుద్ధం ప్రారంభమైంది. ఇరువురు ఒకేలా ఉన్నారు. వాలిని సులభంగా గుర్తించడానికి సుగ్రీవుని మెడలో రాముడు పూలహారాన్ని వేశాడు. ఇద్దరి నడుమ ఘోరమైన యుద్ధం జరుగుతోంది. వాలిదాటికి సుగ్రీవుడు నిలబడడం సాధ్యం కావడం లేదు. రాముడు ఈ విషయం గ్రహించాడు. చెట్టుచాటు నుండి బాణం వదిలాడు. అది వాలి గుండెల్లో దూసుకుపోయింది. వాలి నేలకూలిపోయాడు. రామబాణం గుండెల్లో గుచ్చుకొని వాలి బాధతో తల్లడిల్లిపోతున్నాడు. రాముడు వాలిని సమీపించాడు. రామా, నీవు కూడా ధర్మవిరుద్ధమైన పని చేయగలవా అన్నాడు వాలి. తమ్ముని భార్యను చేపట్టడం, అతన్ని రాజ్యబహిష్కారం చేయడం ద్రోహం కాదా? ద్రోహులను తగినట్లుగా శిక్షించడం రాజధర్మం అన్నాడు రాముడు. నీ చేతిలో మరణం సంభవించడంతో జన్మ ధన్యత చెందిందని రామునికి నమస్కరించి వాలి కన్ను మూశాడు. దుఃఖిస్తున్న అంగద సుగ్రీవులను ఓదార్చారు రామలక్ష్మణులు. వాలి దహన సంస్కారాలు జరిపించి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపించారు రామలక్ష్మణులు. వానరులంతా సంతోషించారు. సీతాన్వేషణకి సంసిద్ధులైనారు. వర్షాకాలం అవడం వలన సీతాన్వేషణకు కొంత వ్యవధి కోరాడు సుగ్రీవుడు. ఆకాశమార్గం నుండి సీతామాత జారవిడిచిన నగలమూటను హనుమంతుడు తెచ్చి రామచంద్రునకు చూపించాడు. రామచంద్ర, ఈ నగల మూట ఆకాశ మార్గం నుండి పడింది అని రామునికిచ్చారు. అందులోని నగలు, ఆభరణాలు సీతాదేవివే. అది చూసి రాముడు హా సీత అంటూ విచారగ్రస్తుడైపోయాడు. లక్ష్మణుడు కూడా చూసి నిస్సందేహంగా ఈ ఆభరణాలు మా వదినగారివేనని చెప్పాడు. వర్షాకాలం గడిచింది. ఆకాశం నిర్మలంగా వెన్నెలతో శరత్కాలము ప్రవేశించింది. సుగ్రీవుని ఆజ్ఞతో వానరవీరులు సీతాదేవిని వెతకడానికి బయలుదేరారు. సర్వసమర్థులైన వానరవీరులను తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకు పంపారు. దక్షిణ దిశగా అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వారు వెళ్లారు. సీతామాత జాడ తెలుసుకోవడానికి నెల రోజులు గడువు విధించాడు సుగ్రీవుడు. హనుమంతుడికి తన ఆనవాలుగా ఉంగరాన్ని ఇచ్చాడు రాముడు. రాముని ఆశీస్సులతో సుగ్రీవుని దగ్గర సెలవు తీసుకుని సీత జాడకై బయలుదేరి వెళ్లారు వానర వీరులు.
జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు ముందు నడవగా వానర సైన్యం కొన్ని వందల యోజనాలు ప్రయాణించారు. కొండలు ఎక్కారు, గుట్టలు దాటారు, లోయలు తిరిగారు. ఎక్కడా సీతాదేవి జాడ కనిపించలేదు. సుగ్రీవుడు విధించిన గడువు పూర్తి కావస్తుంది. సంపాతి అనే ఒక ముసలిగ్రద్ద, నాయనలారా, సీతమ్మను రావణుడు ఈ మార్గం ద్వారానే లంకా పట్టణానికి తీసుకుపోయాడు. ఒకనాడు సూర్యమండలం వరకు ఎగిరినందువల్ల నా రెక్కలు ఆ వేడికి కాలిపోయాయి. అందువల్ల నేను ఎగరలేకపోతున్నాను. 100 యోజనాల పొడవైన ఈ సముద్రమును దాటితే లంకాపట్టణం వస్తుంది. అక్కడ సీతామాత తప్పకుండా ఉంటుంది అని చెప్పింది. సంపాతి మాటలు విన్న వానరవీరులకు ఆనందం కలిగింది. సముద్రం దాటడం ఎలాగా అని అందరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు జాంబవంతుడు, హనుమా, దివ్యవరాలు పొందిన మహానుభావుడవు నీవు. ఈ సముద్రం దాటి సీత జాడ తెలుసుకోగలవాడివి నీవే. నీ శక్తి నీకు తెలియదు. దివ్యరూపం ధరించి కార్యసాధనకు ఉపక్రమించు. మహాబల సంపన్నుడవైన నీకు సాధ్యము కానిది లేదు అని అన్నాడు. జాంబవంతుని ప్రోద్బలంతో హనుమంతుడు ప్రభాదివ్య కావ్యాన్ని ధరించాడు. తాత జాంబవంత, నేను లంకకు పోయి సీతామాత జాడ తెలుసుకొని వస్తాను అని మహేంద్ర పర్వతంపై నిలిచి తండ్రి వాయుదేవుణ్ణి తలుచుకుని సముద్రంపైకి ఉవ్వెత్తున ఎగిరాడు. ఆ తాకిడికి పర్వతాలు కదిలాయి, చెట్లు నేలకూలాయి. శతయోజనాల సముద్రాన్ని అవలీలగా దాటి రాత్రికల్లా లంకానగరంలోని త్రికూట పర్వతంపై చేరుకున్నాడు హనుమంతుడు. లంకానగరం చాలా అందంగా ఉంది. రాజమందిరాలన్నీ బంగారంతో నిర్మించబడి ఉన్నాయి. విశాలమైన వీధులు, ముత్యాల దీపాలు, రత్నాల పందిళ్లతో లంకానగరం శోభిల్లుతోంది. హనుమంతుడు లంకానగర వైభవం చూసి ఆశ్చర్యపోయాడు. తన ప్రభాదివ్య కాయాన్ని సూక్ష్మరూపంగా మార్చుకున్నాడు. లంకానగర ద్వారాన్ని చేరుకున్నాడు. లంకానగర ద్వారపాలకురాలు లంకిని. ద్వారంలో ప్రవేశించాలంటే ఆమె అనుమతి ఉండాల్సిందే. ద్వారం గుండా ప్రవేశిస్తున్న హనుమంతుణ్ణి లంకిని అడ్డగించింది. హనుమంతుడు తన కాయాన్ని పెంచి లంకినిని అరచేతితో మోదాడు. ఆమె నెత్తురు కక్కుకొని నేలకూలింది. వానరవీరా, నీకు జయము కలుగుగాక. నేనొక గంధర్వ కన్యను, శాపగ్రస్తురాలినై రాక్షసిగా లంకానగర కావలినై పడి ఉన్నాను. వానరవీరుని వలన నాకు శాప విమోచనం కలుగుతుందని ఆ రోజు కోసం ఎదురుచూస్తున్నాను. నా మరణం వలన లంకానగర వినాశానికి రోజులు దగ్గర పడుతున్నాయని చెప్పి మరణించింది.
హనుమంతుడు లంకాద్వారంలో ప్రవేశించాడు. అందమైన పూల చెట్లు వికసించిన పువ్వుల పరిమళంతో చల్లని గాలి వీస్తుంది. సీతకై హనుమంతుడు అన్వేషిస్తున్నాడు. ఎక్కడా సీతామాత జాడ కనిపించలేదు. చీకటి పడింది. రాజమందిరాలు, శయనమందిరాలు వెతికాడు. రావణుని శయనమందిరంలో దివ్యమైన కాంతులతో సుందరమైన స్త్రీమూర్తిని చూశాడు హనుమంతుడు. ఆమె సీత కాదు కదా అనుకుంటూనే అల్పమైన ఆలోచన కలిగినందుకు బాధపడ్డాడు. ఆమె ఎవరో కాదు, రావణుని పట్టమహిషి మహాపతివ్రత మండోదరి అని తర్వాత తెలుసుకున్నాడు. లంకలో నలుదిశలా వెతుకుతూ హనుమంతుడు అశోకవనం చేరుకున్నాడు. శింశుపా వృక్షం మీద కూర్చున్నాడు. మరికొద్దిసేపటికి రాక్షస భటులు దివిటీలు చేతపట్టి రావణుని వెంట వస్తున్నారు. హనుమంతుడు చెట్టుపై నుండే అంతా గమనిస్తున్నాడు. అశోకవనంలో ఒక చెట్టు మొదలు వద్ద మలిన వస్త్రం ధరించి జుట్టు విరబోసుకొని దీనురాలై విలపిస్తున్న స్త్రీ కనిపించింది హనుమంతుడికి. ఆమె వదనం కాంతిహీనమై ఉంది. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు పహారా కాస్తున్నారు. రావణుడు తన వందిమాగదులతో సీత దగ్గరికి వచ్చాడు. జానకి, ఏమి ఆలోచించావు? రాజభ్రష్టుడై అరణ్యాల చుట్టూ తిరగాడుతున్న ఆ రాముడు లంకకు రావడం, నిన్ను పొందడం జరగని పని. సకల సౌఖ్యాలతో పట్టపురాణిగా రాజ్యభోగాలను అనుభవించాలంటే మనసు మార్చుకో, నేను చెప్పినట్లు చెయ్యి అని వికటాటహాసంతో సీతతో ఏవేవో నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. సీతామాత రావణుణ్ణి చీదరించుకుంది. దుర్మార్గుడా, దొంగతనంగా నా భర్త లేనప్పుడు నన్ను అపహరించావు. పరాయి స్త్రీని పొందాలనుకోవడం చావు కోరుకోవడమే అవుతుంది. ఇప్పటికైనా నీ మనసు మార్చుకొని నన్ను రామునికి అప్పగించి శరణు వేడుకో. రాముడు కరుణామయుడు, తప్పక క్షమించగలడు అని ఖండితంగా చెప్పింది. 2 నెలల గడువులోగా నిర్ణయించుకోమని చెప్పి రావణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సీతకు కావలిగా ఉన్న రాక్షస స్త్రీలు నిద్రలోకి జారుకున్నారు. హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి సీతకు ఎదురుగా నిలిచి, తల్లి సీతమ్మ అంటూ చేతులు జోడించి వినమ్రతతో సీతను పలకరించాడు. శోకదేవతలా ఉన్న సీతాదేవి హనుమంతుని మాటలకు తుల్లిపడింది. అమ్మా, నేను శ్రీరాముని దూతను. నా పేరు హనుమంతుడు. వాయుదేవుని కుమారుడను. అంజనీమాత తనయుడను. శ్రీరాముడు నీ జాడ తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. నీ విరహంతో రాముడు తిండి తిప్పలు లేక నీరసించిపోయాడు. తల్లి, ఇదిగో నీకు తన ఆనవాలుగా ఈ ఉంగరం ఇమ్మన్నాడు అని ఉంగరాన్ని హనుమంతుడు సీతామాతకు ఇచ్చాడు. ఆ ఉంగరాన్ని అందుకున్న సీత సంబరపడిపోయి ఆనందాశ్రువులు రాల్చింది.
తల్లి, విచారించకు. రామచంద్రుడు త్వరలోనే లంకకు చేరి రావణుణ్ణి సంహరించి నిన్ను తీసుకువెళ్ళగలడు. ఆ శుభగడియ సమీపించిందని ఓదార్చాడు హనుమంతుడు. కొంత తేరుకొని సీత రామలక్ష్మణుల క్షేమ సమాచారం అడిగి తెలుసుకుంది. శ్రీరాముడికి ఇమ్మని తన చూడామణిని హనుమంతుడికి ఇచ్చింది. ఈ చెర నుండి త్వరగా విడిపించమని శ్రీరామునికి చెప్పమంది. హనుమంతుడు సీతామాతకు ప్రణమిల్లి తిరిగి ప్రయాణమయ్యాడు. హనుమంతుడు లంకలో తన పరాక్రమాన్ని చూపాలనుకున్నాడు. అశోకవనాన్ని చిందరవందర చేయడం ప్రారంభించాడు. అడ్డొచ్చిన రాక్షసులనెల్లా నేల కూలుస్తున్నాడు. అవసరాన్ని బట్టి శరీరాన్ని పెంచుతున్నాడు. వనప్రాసాద ద్వారాన్ని ఒక్క దెబ్బతో కూల్చేశాడు. చెట్లను పెకలించాడు. వనమంతా చెల్లాచెదురు చేశాడు. రాక్షస సమూహం హనుమంతునిపై విరుచుకుపడ్డారు. వారిలో కొందరిని చావమోదాడు, మరికొందరిని వికలాంగుల్ని చేశాడు. ఈ వార్త రావణాసురునికి చేరింది. ఒక్క కోతి ఇంతమంది రాక్షసులను వధించడమా అని ఆశ్చర్యపోయాడు రావణుడు. విష్ణుమూర్తి వానర రూపంలో వచ్చాడేమోనని సందేహించాడు. అక్షయకుమారుణ్ణి పిలిచి ఆ కోతిని బంధించి తెమ్మని ఆజ్ఞాపించాడు. అక్షయకుమారుడు వేలాది మంది రాక్షసులను వెంటబెట్టుకుని హనుమంతునితో యుద్ధానికి దిగాడు. అక్షయకుమారుని అస్త్రాలను హనుమంతుడు పూచికపుల్ల వలె విరిచేస్తున్నాడు. తన గదతో అక్షయకుమారుని తలపై మోదాడు. అంతే, ఆ దెబ్బకు అతడు మరణించాడు. అక్షయకుమారుని మరణవార్త విని రావణుడు మండిపడ్డాడు. ఇంద్రజిత్తును పిలిపించి ఆ వానరుణ్ణి బంధించి తెమ్మని ఆజ్ఞాపించాడు రావణుడు. ఇంద్రజిత్తు రావణుని కుమారుడు, మహాపరాక్రమవంతుడు. ఇతడికి మేఘనాథుడనే పేరు కూడా ఉంది. మాయా విద్యలెరిగినవాడు. ఇంద్రజిత్తు హనుమంతుడితో యుద్ధానికి దిగాడు. హనుమంతునిపై బాణవర్షం కురిపించాడు. హనుమంతుడు వాటిని ఎదుర్కొన్నాడు. ఇంద్రజిత్తు ప్రయోగించిన పలు అస్త్రాలను హనుమంతుడు చిత్తు చిత్తు చేస్తున్నాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. హనుమంతుడు బ్రహ్మపై గల పూజ్యభావంతో బ్రహ్మాస్త్రానికి కట్టుబడిపోయాడు. హనుమంతుణ్ణి బంధించి రావణుని కొలువుకు తీసుకువెళ్లారు. హనుమంతుణ్ణి బంధించి రావణునికి ఎదురుగా నిలబెట్టారు. హనుమంతుని దివ్య తేజస్సుకి రావణుడు ఆశ్చర్యపోయాడు. ఓయి వానరా, ఎవరు నువ్వు? ఎవరు పంపగా వచ్చావు? లంకలో ఎలా ప్రవేశించావు అని గద్దించాడు. శరీరాన్ని పెంచి తాళను తెంచుకున్నాడు హనుమంతుడు. రావణ, నేను శ్రీరామచంద్రుని దూతను, వానరరాజు సుగ్రీవుని మంత్రిని, వాయుపుత్రుడను. సీతామాత జాడ తెలుసుకునుటకు రాముడు పంపగా వచ్చాను.
పరకాంతలను అపహరించడం పాపాత్ముల లక్షణం. మహారాజా, మహాసాధ్వి సీతను రామునికి అప్పగించి ఆయనను శరణు వేడుకో. నిన్ను తప్పక క్షమిస్తాడు. లేదా నీ వినాశనం కోరి తెచ్చుకుంటావు అని రావణుణ్ణి హెచ్చరించాడు హనుమంతుడు. రావణుడు ఆగ్రహంతో, లంకానగరానికి శోభనిచ్చే అశోకవనాన్ని నాశనం చేయడమే కాక నాకు నీతులు బోధిస్తున్నావా? ఈ కోతిని వధించండి అని ఆదేశించాడు. విభీషణుడు లేచి, అన్నా రావణ, దూతను చంపుట ధర్మము కాదు. సకల ధర్మాలు తెలిసిన నీవే ఇలా ఆదేశించడం తగదు అని అన్నాడు. విభీషణుని మాటలకు కొంచెం ఆలోచించి, కోతికి తోక అలంకారం కనుక దానికి నిప్పు పెట్టి ఊరేగించండి అని ఆజ్ఞాపించాడు రావణుడు. రాక్షసులు హనుమంతుని తోకకు నూనెతో తడిపిన గుడ్డలు చుట్టి నిప్పు పెట్టారు. వీధులలో ఊరేగించారు. మధ్యలో ఒక్కసారిగా హనుమంతుడు కాలుతున్న తోకను రాక్షసులకు అంటించాడు. కొందరు కాలిపోతున్నారు, మరికొందరు పారిపోయారు. లంకా నగరంలోని భవనాలన్నిటికీ మంటలు అంటించి హనుమంతుడు సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు. అమితానంద భరితుడై ఉవ్వెత్తున లేచి సముద్రాన్ని దాటాడు. హనుమంతుని రాకకై మహేంద్రగిరిపై ఎదురుచూస్తున్న వానరవీరులు హనుమంతుడు వచ్చిన వెంటనే జాంబవంతుడు, అంగదుడు మొదలైన వారంతా హనుమంతుణ్ణి అభినందించారు. వానరసేన జయ జయధ్వానాలతో కిష్కింద చేరుకున్నారు. హనుమంతుడు వచ్చిన వెంటనే శ్రీరామునికి ప్రదక్షిణ నమస్కారం చేసి, ప్రభు రామచంద్ర, సీతామాతను చూసి తిని అని అన్నాడు. ఆమె క్షేమాన్ని తెలిపి చూడామణిని రాముడికి అందజేశాడు. చూడామణిని అందుకొని రాముడు ఎంతో మురిసిపోయాడు. హనుమంతుణ్ణి కౌగిలించుకుని, హనుమా, నీవు నాకు సోదర భరత సమానుడవు అని అన్నాడు. లంకానగరంలోని విశేషాలు, రాక్షసరాజుల పరాక్రమాలు, విభీషణుని రాజనీతి, సీతామాత దీనావస్థ, రాక్షసులు తనకు జరిపిన పరాభవం అన్నీ వివరంగా చెప్పాడు. వానరులంతా హనుమంతుణ్ణి అభినందించి ఆనందించారు.